ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం july పద్నాలుగవ తేదీ నుండి july ఇరవైవ తేదీ వరకు గల వారఫలాల్లో karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం చంద్రరాశికి సంబంధించి బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల karkataka రాశి వారు ఆర్థిక జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నారు. అయితే మీరు ఈ సమయంలో ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మొదట వాస్తవాల్ని అంచనా వేయండి, ఆ తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. అలాగే ఈ వారం మీరు మానసికంగా మరియు శారీరకంగా అలసిపోవచ్చు, ఆరోగ్యం కూడా చెడిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో కొంచెం విశ్రాంతి మరియు పోషకమైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తి స్థాయి మెరుగుపడుతుంది, స్టామినా పెరుగుతుంది. ఇలా చేయడం మీ ఆరోగ్యానికి మంచిది. అలాగే మీరు ఈ వారం పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి, లేకపోతే మీ డబ్బు ఇరుక్కుపోవచ్చు. ఇంకా ఈ వారం మీరు మీ ప్రణాళికలు మరియు విధానాల్ని సవరించాల్సి ఉంటుంది మరియు అవసరమైన మెరుగుదలలు చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ పని యొక్క ఫలితాలు మరియు లాభాలు అనుగుణంగా ఉంటాయి. కానీ మీ మనసులో ఎక్కువ కోరిక మీకు సంతృప్తిని ఇవ్వదు మరియు మీరు నిరంతరం ఎక్కువ వెతుకుతారు. దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది. కావున ఆలోచించి పనులు చేయండి. ఇంకా ఈ వారం మీరు మీ గురువుల జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుని వారి సహాయ సహకారాల్ని పొందడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ సమయంలో వారి జ్ఞానం మరియు అనుభవం మాత్రమే విషయాలు అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడతాయి. తద్వారా మీరు ప్రతి భవిష్యత్తు పరీక్షలో మెరుగైన పనితీరును ఇవ్వగలుగుతారు. అలాగే karkataka రాశి వారు వివాహితులు ఈ వారం మంచి ఫలితాల్ని పొందుతారు. మంచి రొమాంటిక్ జీవితాన్ని కలిసి గడుపుతారు. అలాగే ప్రేమికులు కూడా మరపురాని రోజుల్ని ముందు ముందు చూడబోతున్నారు. ఇక karkataka రాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇష్టదైవాన్ని దర్శించండి మరియు వృద్ధులకి అన్నదానం చేయండి లేదా ఏదైనా దానం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం karkataka రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పంతొమ్మిదో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.